పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం నేలకొండపల్లి మండలం బీజేపీ మండల అధ్యక్షులు పాగర్తి సుధాకర్ గారు అండ్ వారి బృందంతో ఉన్నాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, నేలకొండపల్లి మండలం బీజేపీ గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్ని సర్పంచ్లు, ఎన్ని వార్డు నెంబర్లకు పోటీ చేశారు? 2025 అంటే లేటెస్ట్గా జరిగిన ఎన్నికలు కాబట్టి ప్రస్తుతం ఎన్ని గ్రామ పంచాయతీల్లో ఎన్ని వార్డు మెంబర్లు పోటీ చేశారు, ఎన్ని గెలిచారు, వాటికి సంబంధించిన వివరాలు చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు పాగర్తి సుధాకర్, బీజేపీ నేలకొండపల్లి మండల పార్టీ అధ్యక్షుడిని. 2001 సంవత్సరంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన మండలంలో ఒకటే ఒక పంచాయతీలో ఒక వార్డు గెలిచాము. ఈ కాలంలో 2020 బోదలబండ గ్రామంలో అనంత ఉపేంద్ర గౌడ్ అనే వ్యక్తి గెలిచాడు.
ఎక్కడ సార్ అది?
మండలంలో కూడా పెద్దగా ఎక్కడ బీజేపీ పోటీ చేసినట్టు నాకు దృష్టిలో లేదు. ఈ కాలంలో పార్టీ విస్తరణ పెరగటం, ఈ మండలంలో 26 వార్డు మెంబర్లు పోటీ చేసాం, 4 సర్పంచులు పోటీ చేశాం.
సార్ ఏ ఏ సర్పంచులు ఏ ఏ గ్రామాలు, వార్డు మెంబర్లు ఏ ఏ గ్రామాలు గుర్తున్న వరకు చెప్పండి.
నేలకొండపల్లి మండలంలో సర్పంచులుగా నేలకొండపల్లి, పైనపల్లి, రామచంద్రాపురం ప్లస్ రాజేశ్వరంలో పోటీ చేశాం.
వార్డు
మెంబర్లుగా కొత్త కొత్తూరులో 2, తర్వాత పోతే రాజారాంపేటలో 3, బుద్ధారంలో 1, నేలకొండపల్లిలో 4, తర్వాత మూటాపురంలో 1, శంకరగిరిలో 2, రాజేశ్వరంలో 2, తర్వాత ఆరిగూడెంలో 2, ఇట్లా పోటీ చేశాం. మనం ఈ మండలంలో 8 వార్డు నెంబర్లు మనం గెలుచుకున్నాం.
ఏ ఏ గ్రామాల్లో రిప్రజెంటేషన్ వచ్చింది?
ఓకే, అజయ్ తండలో 1, తర్వాత రాజారాంపేటలో, తర్వాత రాజేశ్వరంలో, ఆరిగూడెంలో, శంకరగిరి తండలో, తర్వాత పోతే మూటాపురంలో మనం ఈ సందర్భంలో వార్డు నెంబర్ గెలవడం జరిగింది.
ప్రాతినిధ్యం వచ్చింది సార్ బీజేపీకి.
మన మండలంలో 32 పంచాయతీలలో వార్డు మెంబర్లు కనుక సర్పంచ్గా 22 గ్రామాల్లో బీజేపీ చర్చ జరిగే ప్రయత్నం చేసినాం. వార్డు మెంబర్లుగా సర్పంచ్గా పోటీ చేసినాం. మండలంలో కూడా పార్టీ ఓటింగ్ పెరిగింది. మండలంలో 1876 ఓట్లు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ వార్డు మెంబర్గా సర్పంచ్గా వచ్చినాయి. వాళ్ళందరూ కూడా మా మండల పార్టీ కృషితోనే ఈ మండలంలో పార్టీ విస్తరణ పెరిగింది. విస్తరణలో భాగంగా మా మండలంలో మిగతా పార్టీలు ఎలాంటి నేలకొండపల్లి లాంటి ఊళ్ళో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి ప్రధానమైన కారణం బీజేపీ. బీజేపీకి వచ్చిన 175 ఓట్లతోనే అవతల సర్పంచ్గా 320 ఓటుతోనే సర్పంచ్ ఓడిపోయింది. అంటే కొండపల్లి మండలంలో బీజేపీ అనే వాతావరణం మన ఎన్నికల్లో కనబడింది. ప్రజలు కూడా ఆ ఏపున బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం అంటే పార్టీ గుర్తుంటే ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చేది. పార్టీ గుర్తు లేకపోతే ఇండిపెండెంట్ గుర్తులున్నా బీజేపీ అభ్యర్థులు 8 చోట్ల పోటీ చేయటం, గెలవటం, మిగతా చోట్ల గెలిచడానికి ఒక వాతావరణం సృష్టించడం జరిగింది.
సార్ చెప్పండి, బిజెపి పార్టీ అంటేనే పోల్ మేనేజ్మెంట్ బాగా చేస్తుంది, బూత్ లెవెల్ ఆర్గనైజేషను. మీ నేలకొండపల్లి మండలంలో ఉన్నటువంటి 32 గ్రామ పంచాయతీలు 59 బూతులు ఉన్నాయి. ఎన్ని బూతులలో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ఉన్నది? అక్కడ దాకా వెళ్ళగలిగారు కమిటీల స్థాయిలో కానీ లేకపోతే ఏజెంట్ల స్థాయిలో కానీ వివరించండి.
నేలకొండపల్లి మండలంలో 59 బూతులు ఉన్నాయి. 50 బూతుల్లో పార్టీ బూత్ కమిటీలు ఉన్నాయి. వాస్తవంగా కూడా గ్రామాల్లో ఈ బీజేపీకి ఉన్న సిస్టమ్ ఏంటంటే గ్రామ కమిటీలు ఉంటాయి, బూత్ కమిటీలు ఉంటాయి. కేంద్ర నాయకత్వం అయినా రాష్ట్ర నాయకత్వం అయినా బూతుల మీద ప్రత్యేక శ్రద్ధ చేయాలనేది పార్టీ, రాష్ట్ర పార్టీ నుంచి జిల్లా పార్టీ నుంచి ఎప్పటికప్పుడే మాకు చెప్పడం జరుగుతుంది. మేము కూడా కొండపల్లి మండలంలో దగ్గర దగ్గర 59 బూతుల్లో ప్రయత్నం జరుగుతుంది. 50 బూతులు ఇప్పటికి నిర్మాణం ఉంది, కమిటీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన వాతావరణం మండలంలో జరుగుతుంది.
సార్ చెప్పండి, మీదే సెంట్రల్ గవర్నమెంట్, మీదే దాదాపుగా భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 20 పైగా రాష్ట్రాలు అధికారంలో ఉన్నారు. గత తీన్ మార్ అంటారు, రెండుసార్లు గెలిచి మళ్ళీ మూడోసారి కూడా అధికారంలోకి రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు ప్రవేశపెట్టింది. రేషన్ బియ్యం 80 కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తా ఉంది, 80 కోట్ల మందికి పైగా. ఇట్లా అనేక ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ పథకాలు చేపడుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం పథకాల గురించి మీరు నేలకొండపల్లి మండల బీజేపీ ప్రెసిడెంట్గా, అధ్యక్షుడిగా ఎలా క్యాంపెయిన్ చేస్తున్నారు, ఎట్లా ప్రచారం చేస్తున్నారు వివరించండి.
నేలకొండపల్లి మండలంలో కేంద్ర ప్రభుత్వ పథకాల మీద ఉజ్వల గ్యాసు, ఈనాడు మహిళలు చాలా మందికి గ్యాసు లేని పరిస్థితి ఉన్న కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా కొత్త కుటుంబాలు ఏదైతే మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా గ్యాసు ఉచితంగా గ్యాసు బండ పొయ్యి అన్ని ఇచ్చే పద్ధతి. కేంద్ర ప్రభుత్వం ఈ కాలంలో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా విశ్వకర్మ అనే పథకం ఒకటి పెట్టారు. ఈ రాష్ట్రంలో దేశంలో చేతి వృత్తుల మీద ఆధారపడి కొన్ని కొన్ని కోట్ల కుటుంబాలు జీవిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా రాష్ట్రం కేంద్ర ప్రభుత్వ పథకం ఏదైతే 1,00,000 రూపాయల రుణం ఇచ్చి వాళ్ళ వృత్తులకు ఆదుకునే పద్ధతి ఉంది. రెండోది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం హైజాక్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5 కేజీల బియ్యానికి అదనంగా కేజీ బియ్యం తప్పితే ఇంకోటి మా నేలకొండపల్లి మండలంలో ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేక పథకాలను వివరిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు చర్చ ఏంటంటే ఏదైనా నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట చేస్తాడనేది ఈనాడు ప్రజల్లో చర్చ జరుగుతుంది. వచ్చే ఎన్నికలు ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ గుర్తు మీద కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన, మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి నాయకత్వాన అన్ని గ్రామాలు మా మండలంలో ఉన్న 18 ఎంపీటీసీలు పోటీ చేయాలనేది పార్టీ ఆలోచన. పార్టీ విస్తరణలో భాగంగా అనేక సందర్భాల్లో మా మండలంలో ఏ పార్టీ కూడా అన్ని సమావేశ 123 ప్రోగ్రామ్స్ మండలంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన అనేక సంక్షేమ పథకాలు వివరిస్తున్నారు. మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా కేంద్ర ప్రభుత్వం గ్రామాలకు నిధులు డైరెక్ట్గా వస్తాయి. అలాంటి కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే కేంద్ర ప్రభుత్వం నిధులు ఆగినాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు కోటాను కోట్ల రూపాయలు, 3000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి రావాల్సి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలు నడిపించే పరిస్థితి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా నిధులేసి ఆ నిధులను గ్రామాల్లో కూడా అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన సర్పంచులకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేస్తున్నారు. సంతోషం. ఎలాంటి గ్రామాల్లో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన కేంద్ర ప్రభుత్వ పథకాలు గ్రామ పంచాయతీలకు వస్తున్న పెద్ద చర్చ. మొన్న ఎన్నికల్లో ప్రభుత్వమే ఇండైరెక్ట్ గా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే రాష్ట్రాలకు ఉపయోగం అనేది చెప్పడం జరుగుతుంది. దానికి ఈ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజలు బీజేపీ వైపున నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ప్రజలు చూస్తున్నారు. అవినీతికి లేకోకుండా ఈ దేశంలో పరిపాలన చేసే వ్యక్తి ఎవరు ఉంటే అది నరేంద్ర మోడీ గారు. చిల్లలు పల్లలుగా కాంగ్రెస్ పార్టీ ఎలాంటి జాతీయ ఉపాధి హామీ పథకాల్లో పేరు మార్చారని పెద్ద గగ్గోలు పెడుతున్నారు తప్పితే గగ్గోలు కాదు. ప్రజలకు ఏ పథకం అయితే ప్రజలకు నోటికాడి కూడా 100 రోజులు కాకుండా 125 రోజులు ఉండాలని కేంద్ర ప్రభుత్వ పథకం పెట్టిన దాంట్లో ఎలాంటిది లేదు. గతంలో దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్ళ పేర్లు ఎక్కడ తీసేయట్లేదు, కానీ పథకాల మీద చర్చించాల్సిన అవసరం ఉంది. గతంలో 2 సార్లు కాకుండా ఇది మూడోసారి కేంద్ర ప్రభుత్వ వచ్చింది. ఎక్కడ కూడా బీజేపీ పేరు కానీ బీజేపీ నాయకత్వం పేరు కానీ కేంద్ర ప్రభుత్వం పెట్టే పరిస్థితి లేదు. ఈనాడు రాష్ట్రంలో దేశంలో గతంలో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ఒక పథకానికి ఆ పేరు ఈ పేరు పెడుతున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ప్రజలకు ఉపయోగపడే పేరు పెడుతున్నారు. కాబట్టి ఉపాధి హామీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా, ఉపాధి హామీ పథకంలో ఎలాంటి లొసుకులు లేకోకుండా 125 రోజులు ఉపాధి పని కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ పథకం పట్ల ప్రజల్లో అవగాహన కోసం మేము భారతీయ జనతా పార్టీ నేలకొండపల్లి మండల కమిటీ కృషి చేస్తుంది. పథకం ఏదైనా కానీ ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉంటుందని నేను కోరుతున్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన రేపు భవిష్యత్తులో తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుందని మాకు నమ్మకం ఉంది. జై హింద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సార్ చెప్పండి, నేలకొండపల్లి మున్సిపాలిటీ వైరా కల్లూరు మున్సిపాలిటీ చేసినప్పుడే నేలకొండపల్లిని మున్సిపాలిటీ చేయాలన్నారు. లేటెస్ట్గా ఎదిలాపురాన్ని కూడా వాళ్ళు మేము ఖమ్మం కార్పొరేషన్లో కలవమంటే ఎదిలాపురాన్ని పక్కన ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను కలిపి ఎదిలాపురాన్ని కూడా మున్సిపాలిటీ చేశారు. నేలకొండపల్లి కూడా మున్సిపాలిటీ చేయాలి, పట్టణానికి ఉండాల్సినటువంటి అన్ని, అది హాస్పిటల్స్ కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, జూనియర్ కాలేజీలు కానీ, గవర్నమెంట్ హై స్కూల్స్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ అన్నీ ఉన్నాయి. మున్సిపాలిటీకి ఉండాల్సిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. దాంతో పాటు రోడ్డు సౌకర్యం కానీ, సమీపంలోనే ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా ఖమ్మాన్ని ఇక్కడికి 20-25 కిలోమీటర్స్లో ఉంటుంది. సో పట్టణానికి ఉండాల్సిన లక్షణాలు నేలకొండపల్లి మండల కేంద్రానికి ఉన్నాయి.
సో ఈ నేపథ్యంలో నేలకొండపల్లి మున్సిపాలిటీ చేయాలనేది డిమాండ్గా కనపడుతుంది. బీజేపీగా మీరేం చెప్పదలుచుకున్నారు? ఏ ఏ గ్రామ పంచాయతీల్ని చేయొచ్చా, చేయకూడదా? చేయాల్సి వస్తే ఏ ఏ గ్రామ పంచాయతీల్ని మినిమం 10,000 ఉంటే 10+ 10,000 పైన దానికి సంబంధించి జనాభా ఓటర్లు ఉంటే చేయొచ్చు. మరి నేలకొండపల్లికి సంబంధించి ఏమేమి కలిపి మున్సిపాలిటీ భవిష్యత్తులో సంవత్సరానికి ఏర్పడితే, 10 ఏళ్ళకి ఏర్పడితే, 20 ఏళ్ళకైతే చెప్పలేం. కానీ ఖచ్చితంగా నేలకొండపల్లి మాత్రం డిమాండ్ ఉన్నది మున్సిపాలిటీ చేయాలనేది. మీ బీజేపీ బాధ్యులంతా ఉన్నారు కాబట్టి వివరించండి మాకు. మేము అడగదలుచుకున్నది నేలకొండపల్లిని మున్సిపాలిటీ చేయాలా వద్దా? చేయాల్సి వస్తే ఏ ఏ గ్రామ పంచాయతీని కలపచ్చు సార్, వివరించండి.
నేలకొండపల్లి మున్సిపాలిటీగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏదైతే ఉందో ఎక్కువ పట్టణ ప్రాంతాలకు వస్తాయి. ఎక్కువ పట్టణ ప్రాంతాల డెవలప్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ పట్టణ ప్రాంతాల మున్సిపాలిటీలకు డబ్బులు ఎక్కువ కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి పార్టీ డిమాండ్ కూడా భారతీయ జనతా పార్టీ కూడా నేలకొండపల్లి మండలానికి హెడ్ క్వార్టర్కి 5 కిలోమీటర్ దూరం ఉన్న ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలంతా కలిపి మున్సిపాలిటీకి చేస్తే బాగుంటుంది అనేది భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మొన్న కల్లూరు వైరా చేసే సందర్భం ఏదైతే ఉందో ఇక్కడ నేలకొండపల్లి కూడా చేస్తుంది అనే చర్చ చాలా మందిలో చర్చ జరిగింది. ఇవాళ నేలకొండపల్లి మండల హెడ్ క్వార్టర్లు అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ పర్యటన కేంద్రంగా భక్తరామదాసు పుట్టిన ఊరుగా, లేదా ఈ ప్రాంతంలో గతంలో అనేక చారిత్రకమైన ఈ నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దక్షిణ భారతదేశంలో పెద్ద బౌద్ధ స్తూపం, చాలా మంది విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ బౌద్ధ స్తూపాన్ని చూసే పరిస్థితి ఉంది. నేలకొండపల్లి హెడ్ క్వార్టర్ని మున్సిపాలిటీ చేయాలనేది భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. నేలకొండపల్లి కూడా పట్టణం అనేక రకాల అభివృద్ధి చెందుతుంది. అలా నేలకొండపల్లిలో అనేక రకాలైన ఏదైతే ఉన్నాయో ఇలాంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల ఆఫీసులు ఉన్నాయి. ఎలాంటి ఇక్కడ ఫైర్ స్టేషన్ కానీ
మార్కెట్ కూడా ఉన్నట్టుంది కదా,
మార్కెట్ ఉంది. నేలకొండపల్లిలో విస్తరణ కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రశాంతమైన వాతావరణం నేలకొండపల్లి. నేలకొండపల్లి కూడా 6,765 ఓట్లు నేలకొండపల్లి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీకి ఉంది. గతంలో మేజర్ పంచాయతీకి ఉన్న కల్లూరిని కూడా చుట్టుపక్కల ఊళ్ళని కలిపి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ చేశారు. మంత్రి గారు నిర్లక్ష్య వైఖరి. ఎలాంటి మంత్రి గారు ఖచ్చితంగా చేయాలని ఖచ్చితంగా పట్టుబడితే కొండపల్లి మున్సిపాలిటీ అయ్యే అవకాశం ఉంది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దృష్టి పెట్టడం కాకుండా చుట్టుపక్కల 5 కిలోమీటర్ దూరం ఉన్న గ్రామాలు కలిపి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం పట్టణ ప్రాంతాలకు అనేక నిధులు వస్తున్నాయి కాబట్టి మా భారతీయ జనతా పార్టీ నేలకొండపల్లి మండల కమిటీకి విజ్ఞప్తి చేస్తున్నాం.
మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. పార్టీ కూడా భవిష్యత్తులో జరగబోయే మండల కమిటీ సమావేశాల్లో కూడా నేలకొండపల్లి మేజర్ పంచాయతీ మున్సిపాలిటీ కావాలని తీర్మానం కూడా చేయాల్సిన అవసరం ఉంది. మా పార్టీ నుంచి కూడా ఆలోచన ఉంది. ఖచ్చితంగా మున్సిపాలిటీ కావటానికి మా పార్టీ నుంచి కూడా మేము చేయాల్సిన కృషి కూడా మేము చేస్తాం అనేది చెప్తున్నాం. మున్సిపాలిటీ అయితే అభివృద్ధి జరుగుతుంది, పట్టణ ప్రాంతంగా గుర్తిస్తుంది. ఇప్పటికే నేలకొండపల్లి అన్ని రకాలైన పథకాలు, అన్ని రకాలైన ఆఫీసులు కూడా ఉన్నాయి. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేషనల్ హైవే ఉంది, కోదాడ 14 కిలోమీటర్లు, ఖమ్మం రైల్వే జంక్షన్ ఉంది. ఇలా అనేక రకాలైన పట్టణ ప్రాంతాలకు ధీటుగా నేలకొండపల్లి ఎదుగుతుంది కాబట్టి నేలకొండపల్లిలో కూడా మంచి సెంటర్ ఉంది. సిటీ మోడల్గా ఇప్పటికే అభివృద్ధి చెందుతుంది కాబట్టి దీన్ని గుర్తించి మంత్రి గారు దృష్టిలో పెట్టుకొని నేలకొండపల్లి మున్సిపాలిటీ చేయాలనేది భారతీయ జనతా పార్టీ నేలకొండపల్లి మండలం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.